హాయ్, నమస్తే అండి. నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాల్టి రెసిపీ ఏంటంటే పుదీనా రైస్ అండి. ఈ పుదీనా రైస్ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. ఈ పుదీనా రైస్లోకి చికెన్ కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. సరే, మరి ఈ పుదీనా రైస్ని ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి కారానికి తగినంతగా పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా అల్లం వేసుకోవాలి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం అలాగే మంచి కలర్ కోసం పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. శుభ్రంగా కడిగిన పుదీనా గుప్పెడు వేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. అంతేనండి. ఈ పుదీనా పేస్ట్ను కాస్త పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి నాలుగు లేదా ఐదు స్పూన్లంత ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ అంత షాజీరా వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పసుపు కూడా కొద్దిగా వేసుకొని వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టిన పేస్ట్ మొత్తం వేసి కలపాలి. పుదీనా, కరివేపాకు పచ్చి వాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించాలి. తర్వాత వైట్ పెప్పర్ పొడి కొద్దిగా, బ్లాక్ పెప్పర్ పొడి కొద్దిగా వేసి ఒకసారి కలపాలి. ముందుగా వండి వండిన వైట్ రైస్ వేసి కలపాలండి. ఈ పుదీనా పేస్ట్ మొత్తం రైస్గా పట్టేటట్లుగా కలపాలి. ఇలాగా రైస్ వేసి కలిపేటప్పుడు ఫ్లేమ్ను సిమ్లో ఉంచుకోవాలి. అప్పుడే అన్నం కూడా కొద్దిగా వేడెక్కుతుందండి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ చెక్కంతా నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకున్నామంటేనా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా ఈ నిమ్మకాయ అంతా పిండిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఫైనల్గా నెయ్యిలో వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పు వేసి కలపాలి. ఈ కిస్మిస్ జీడిపప్పు వేశారంటే పుదీనా రైస్ రుచి రెట్టింపు అవుతుందండి. నెయ్యి ఫ్లేవర్ కూడా వస్తుంది. అంతేనండి, ఇక్కడ పుదీనా రైస్ రెడీ అయిపోయింది మనకైతేనా. ఇంకా ఈ పుదీనా రైస్ని ఇలా చేసి పెట్టారంటే తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుని తింటారు. పైగా పుదీనా తినడం వల్ల జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. అలాగే పుదీనా తినడం వల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా పుదీనా రైస్ని మరొకసారి చేయండి అని అంటారు. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.